Hi friends,
hi, అందరు బాగున్నారా? మక్క వడాలు,
మక్క మక్క గారెలు వేస్తుంది ఫ్రెండ్స్.
మక్క గారెలు, ఇవి పచ్చి మక్కలు.
దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తుంది ఫ్రెండ్స్.
దానిలకు ఇండ్లకు కావలసినవి ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, ఉప్పు.
ఇవన్నీ మిక్స్
ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి.
వేసేయమ్మా.
ఇవన్నీ వేసుకోవాలి, ఇందులో వేయాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, ధనియాలు, జీలకర్ర ఇవి వేసిన. ఇక ఉప్పు ఉప్పు వేస్తున్నా,
సరిపడంత ఉప్పు అంట ఫ్రెండ్స్.
సరిపడేంత ఉప్పు వేసి పట్టాలి. ఇందులోనే ఒలిచిన పచ్చి మక్కలు
ఇందాక పట్టుకున్న ధనియాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పేస్ట్లోనే మక్కలు వేసింది, పచ్చి మక్కలు వేసి పడుతుంది.
పచ్చి మక్కలు వేసి పట్ వేసి మళ్ళీ పట్టాలి. మిక్సీ పట్టుకున్న ముద్దల పచ్చిమిర్చి వేసినాం, ఇందులో ఉల్లిగడ్డ వేసినాం, ఎల్లిగడ్డ వేసినాం, ధనియాలు, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు కొత్తిమీరకు, మళ్ళీ కొంచెం జీలకర్ర, మళ్ళీ కొంచెం కల్జామాకు, ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలుపుకోవాలి.
జీలకర్ర మళ్ళీ రెండవసారి వేసినావు కదా అమ్మ.
రెండోసారి వేసిన, అప్పుడేమో అందులో వేసిన, ఇప్పుడేమో వట్టి వేసిన, మళ్ళీ కొంచెం వేయాలి. అప్పుడు కొంచెం, ఇప్పుడు కొంచెం. ఇవన్నీ
ఇందులోకి అల్లము ఎల్లిపాయ అవసరం లేదా అమ్మ?
అద్దు అద్దు, అల్లం అల్లం బాగోదు.
ఒక ఎల్లిపాయలు ఒక్కటే వేసినావు కదా.
ఎల్లిపాయలు, ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, ఎల్లి అల్లం అద్దు, అల్లం బాగోదు, ఇంట్లో మంచిగా ఉండదు.
ఓకే, అల్లం అవసరం లేదంట ఫ్రెండ్స్ ఇందులోకి.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర
వీటిని వడకు చేసుకోవడానికి పక్కన మూకుడులా నూనె కూడా పెట్టింది ఫ్రెండ్స్ అమ్మ.
పెట్టడం,
నూనె వేడైన తర్వాత ఇవి గారెలు వేసుకోవడమే.
గారెలు వేసుకోవడమే. అనన్నా ఈ పిండిని మొత్తం కలుపుకొని ఇట్లా ఈ గుడ్డ మీద తడిపి ఇట్లా పరుచుకొని ఇట్లా ఒత్తుకొని అందులో వేసుకున్నాడు. ఇక గారెలు చిన్న చిన్నగా చేసి నడుమ చిల్లి పెట్టుకోవాలి, ఉడుకుతుంది మంచిగా.
చిన్న చిన్న గారెల కవర్ మీద మంచిగా రాదా అమ్మ?
ఆ కవర్ మీద మంచిగా రాదు, బట్ట మీదనే మంచిగా తడుపుకోవాలి.
బట్ట మీదనేనా?
బట్టను తడుపుకుంటే కవరు
ఓకే, బట్టను తడుపుకున్నది ఫ్రెండ్ అమ్మ. ఇలా పక్కకు వాటర్ కూడా పెట్టుకున్నది ఇలా.
ఇగో ఇందులో వేసేస్తాను ఇక.
ఓకే, మక్క వడలు రెడీ అవుతున్నాయి. మక్క గారెలు తినడానికైతే ఎంత టేస్టీగా ఉంటాయి తెలుసా ఫ్రెండ్స్. వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలి అంటారు కదా.
గారెలే తినాలి.
మళ్ళా తర్వాత ఇలా.
మళ్ళా గిట్లా కొంచెం నీళ్ళతోని కొద్దిగా అద్దుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఎందుకమ్మా అతుక్కోకుండానా గారె పిండి అతుక్కోకుండానా?
అతుక్కోకుండా అతుక్కోకుండా పిండి అతుక్కోకుండా మంచిగా ఉంటుంది.
ఓకే. ఆ.
అంతే. వడలు మక్క గారెలు రెడీ అయినాయి. ఇవి మక్క గారెలు, ఇది మటన్ కూర కాంబినేషన్. ఇది అద్దుకొని తింటే బాగుంటుంది. మీరు చేసుకోండి, తినండి, బాగుంటుంది. నాడు ఎక్కువ చేసుకుందరు. ఇప్పుడు సుత అందరూ మక్క గారెలు, మక్క గడక, మక్క పిండి రొట్టె అవన్నీ చేస్తారు. ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు చేసుకోండి, బాగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, అమ్మ చేత చేసిన మక్కగారెలు అండ్ మటన్ కూర ఫ్రెండ్స్.
ఇక సరే, ఇటు తీసుకొని రమ్మను.
మేమైతే ఈరోజు దుమ్ము దుమ్ము లేపేస్తాం. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రాసెస్ కూడా అంతా చూసారు కదా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అమ్మా బాయ్ చెప్పమ్మా.
బాయ్ బాయ్ అమ్మా, బాయ్.
కన్నయ్య
చేసుకోండి మీరు శుద్ధ తినండి.
బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు.
Bye friends, bye friends, bye అమ్మా, అందరికీ బాయ్.